అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం 36వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఫ్రెండ్స్, కథ స్టార్ట్ చేసేటప్పుడే లైక్ చేయండి, హైప్ బటన్ ప్రెస్ చేయండి. అనుకి మూవీస్ అంటే చాలా ఇష్టం. హాల్కు వెళ్ళకపోయినా టీవీలో చూస్తారు. దివ్య అను ఇద్దరు డీజే టిల్లు మూవీ పెడతాడు కార్తీక్. అది చూస్తూ అను లిల్లీ భలే నవ్వుతూ ఉంటారు. జోక్ వచ్చినప్పుడల్లా అను నవ్వునే చూస్తాడు కార్తీక్. అసలు మూవీ అంతా అను కలలో చూస్తూ ఉంటాడు. రొమాంటిక్ సీన్స్ వచ్చినప్పుడల్లా అను ఫేస్లో వచ్చే ఎక్స్ప్రెషన్ కంగారు అన్నీ గమనిస్తాడు. తన పక్కన కూడా కార్తీక్ అవే చూస్తున్నాడనే ఫీలింగ్ అనుని అస్సలు మూవీ మీద కాన్సన్ట్రేషన్ చేయనివ్వదు. లిల్లీ మాత్రం ఇవేవి పట్టించుకోకుండా టీవీ చూస్తుంది. వదిన వాటర్ అంటుంది లిల్లీ. అను వెళ్ళి తీసుకుని వచ్చి కార్తీక్ పక్క నుంచి వస్తూ ఇస్తుంటే ఒక్కసారిగా పడబోతుంది. కార్తీక్ పట్టుకుంటాడు. కార్తీక్ ఒక్కసారిగా లేచి అనుని పట్టుకునేసరికి వెనక నుంచి అను పొట్ట మీద చేయి వేసి కింద పడకుండా ఆమెను ఆపుతాడు. అంతే, తన చేతిలో ఉన్న గ్లాస్ కింద పడి వాటర్ కింద పోతాయి. లిల్లీ పక్కకు తిరిగి అయ్యో వదిన జాగ్రత్త అని అంటుంది. కానీ కార్తీక్ అనుని వదలడు, అలాగే గట్టిగా పట్టుకుంటాడు. కింద పడిపోతే సోఫా కార్నర్కి అను తల తగిలేది. అది ఊహించుకోగానే అను నడుము దాకా వెళ్ళిన కార్తీక్ చేతి పట్టు పెరుగుతుంది. అను పైకి లేస్తుంటే తేరుకొని అనుని వదిలి, అసలు చూసుకునే పనే లేదా నీకు, జాగ్రత్తగా ఉండవా, అది టీపై తగిలింది కాలికి స్లిప్ అయ్యాను అని అంటే, పద్దాక దేనికో ఒక దానికి తగులుతూనే ఉంటావా, కళ్ళు నెత్తిన ఉంటాయా అని తల మీద వేలతో అంటాడు కార్తీక్ తడుతూ. ఆల్రెడీ ఒక దెబ్బ తగిలింది, అది తగ్గనే లేదు, ఇప్పుడు మళ్ళీ అని అంటాడు. అది అది అని అంటుంటే కూర్చో అని అంటే కూర్చుంటుంది. నేను తాగొస్తానులే వదినా, నువ్వు కూర్చో అని అంటుంది లిల్లీ. అను పక్కనే కార్తీక్ కూర్చుంటాడు. ఈసారి సో సైలెంట్గా మూవీ చూస్తుంది అను. కార్తీక్ అనునే చూస్తుంటాడు. ముట్టుకుంటే అలా ముడుచుకొని పోతావేంటి కదలకుండా, కానీ అను అస్సలు వదలాలని లేదురా నిన్ను అని అనుకుంటాడు కార్తీక్. లిల్లీ వెళ్ళిపోతుంది నైట్కి. ఇంకా ఆ రోజు అలా గడిచిపోతుంది. అను ఉదయం నుండి కార్తీక్ ఉండడంతో ఫోన్ అస్సలు చూడదు. నైట్ పడుకునే ముందు అటు చూసి చాలా మెసేజెస్ మిస్డ్ కాల్స్ ఉంటే వాళ్ళకి ఫోన్ చేసి మెసేజ్కి రిప్లై ఇస్తుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. అను మౌని ఇద్దరు కీర్తి మనతో బాగా కలిసిపోయారు కదూ. అనుకి ఆ రోజు ఆఫీసులో చాలా బోర్ కొడుతుంటే సూర్య కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నావంటే ఏం లేదు వర్కే అంటాడు. నేను మీ ఆఫీస్కి రావచ్చా అంటుంది అను. ఏమైనా ప్రాబ్లమా, నేను వచ్చి కలవనా అంటాడు సూర్య. ఊరికే అక్కడికి రావాలని ఉంది అని అంటే సరే రా అని అంటాడు. మౌని కీర్తికి చెప్పి అను బ్యాగ్ తీసుకొని బయలుదేరుతుంది. అను సూర్య వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి అక్కడ దివ్య గురించి అడిగితే సెకండ్ ఫ్లోర్ అని అంటారు. అను అక్కడికి వెళ్ళి సూర్యకి కాల్ చేస్తుంది. సూర్య అనుని చూస్తాడు. దగ్గరికి వెళ్ళి రా అని అంటాడు. తన ఫేస్ చూపించి ఏంటి ఇలా వచ్చావు, ఏమైనా పనుందా అని అంటాడు సూర్య. ఏ రాకూడదా అని అడుగుతుంది Anu. You are always welcome Anu.
ఊరికే ఈ మేడం గారు అసలు ఏం అర్థం కావట్లేదు, కొన్ని రోజుల నుంచి ఏం చేస్తుందో చూద్దామని వచ్చాను, అలాగే ఆఫీస్లో చాలా బోర్గా ఉందని అంటుంది అను. నీకెందుకు దివ్య అంటే అంత ఇష్టం అను అని అడుగుతాడు సూర్య. చిన్నప్పటి నుంచి మా ఇద్దరికి ఎవరు ఎమోషనల్గా దగ్గర అవ్వలేదు, మా ఇద్దరికి మేమే ఉన్నాం అప్పటి నుంచి, ఒకరంటే ఒకరికి ప్రాణం, అలా అలవాటైపోయామని అంటుంది అను. సరే పద, అదిగో ఆ కార్నర్ సీటే తను అక్కడే కూర్చుంటుందని అటుగా వెళ్తారిద్దరు. నువ్వు చాలా సిన్సియర్గా వర్క్ చేస్తూ ఉంటుంది. అది చూసిన సూర్య, మీ చెల్లెలంత బుద్ధిమంతురాలు ఎప్పుడైంది అను అని అంటాడు. సూర్య వాయిస్ విన్న దివ్య వెంటనే వెనక్కి తిరిగి అక్కడ ఉన్న అనుని చూసి అక్క అని వెళ్ళి అనుని హక్ చేసుకుంటుంది. ఏంటో ఈ మధ్య అన్ని వింతలు చూస్తున్నాను, నువ్వేంటే వర్క్ చేస్తున్నావు, ఇంత కామ్గా ఉన్నావు, నీలో ఏంటి చేంజ్ అని అంటాడు సూర్య. ఏం లేదు సూర్య, ఊరికే అక్క వెళ్ళిపోయాక ఒంటరి ఫీలింగ్ అది కవర్ చేసుకోవడానికి వర్క్లో పడిపోతున్నాను అంతే అని అంటుంది దివ్య. మీరు దివ్య ఏది జరిగింది నీ లైఫ్లో నాకు చెప్పకుండా దాస్తున్నావు, అదేదో చెప్పలేదు అంటే నా మీద ఒట్టే అని అంటుంది అను. నీకేమైనా పిచ్చా అంటాడు సూర్య. దివ్య ఏమక్క అని అరుస్తుంది. ఆ ఒకడిని ప్రేమించి లవ్ ఫెయిల్ అయి దేవదాసినిలాగా కూర్చున్నా, లేదంటే ఏంటక్క ఏదో కొత్త జాబు, నీకు దూరంగా ఉండడం కష్టంగా ఉంది, అలాగే నీ పెళ్ళికి రాకుండా ఎంత పెద్ద తప్పు చేశానో తెలుసా, నన్ను నేను క్షమించుకోలేకపోతున్నాను అని అంటుంది దివ్య. సరే పద కిందకి వెళ్ళి కూర్చుందామని ముగ్గురు కలిసి క్యాంటీన్ దగ్గరికి వెళ్తారు. అవును దివ్య, ఇంకా ఏ కంపెనీలో రాలేదా నీకు జాబ్ అని అంటాడు సూర్య. అదేంటి మీ ఇద్దరు ఈ రోజు వరకు మాట్లాడుకోలేదా అని అంటుంది అను. తను అసలు కలవలేదు నాతో, ఏం మాట్లాడలేదు అని అంటాడు సూర్య. ఏమైంది దివ్య నీకు అసలు, ఎందుకు నువ్వు ఇలా చేస్తున్నావు అని అంటుంది అను. లేదు అంతా ఓకే, నేను బాగానే ఉన్నానని అంటుంది దివ్య. ఎవరో వచ్చి దివ్యని కోడ్లో ఎర్రర్ ఉందని మేనేజర్ పిలుస్తున్నారని చెప్తారు. అక్క నేను ఇప్పుడే వస్తున్నాను అని చెప్పి దివ్య వెళ్ళిపోతుంది. ఏంటి సూర్య ఇది ఇలా తయారైంది, ఎప్పుడు ఎంత చలాకీగా ఉండేది, అసలు ఇప్పుడు ఇంత దారుణంగా సైలెంట్గా అయిపోయిందేంటి, చూద్దాం ఏంటో చెప్పటం లేదు కదా, నెమ్మదిగా నేను అడుగుతానులే, నువ్వేం కంగారు పడకు అను అని అంటాడు సూర్య. ఇంకా ఏంటి ఏం తింటావు చెప్పు అని అంటాడు సూర్య మెనూ కార్డు ఇచ్చి. హా అని అది చూస్తూ అన్నీ వెతికి అందులో చికెన్ మంచూరియా చెప్తుంది. వెయిటర్ వస్తే 2 chicken Manchuria 2 mango juice అని అంటాడు. ఇప్పుడు చెప్పు ఏంటి ఇలా వచ్చావు? ఏమీ లేదు, ఊరికే రావాలని అనిపించింది, నీతో మాట్లాడి చాలా రోజులవుతుంది కదా అని అంటుంది అను. ఏయ్ చెప్పడం మర్చిపోయాను సూర్య, ఒక ఫ్రెండ్ నాకు పరిచయం అయ్యారు, ఎవరో ఏంటో తెలియదు అని తన పరిచయం నుంచి చాటింగ్ వరకు అంతా చెప్తుంది. ఇదిగో చూడు అని ఫోన్ కూడా ఇస్తుంది. చాటింగ్ చాలా ఉంది, చదవచ్చా అని అంటే ఎక్స్ట్రా చేయకు, నీకు ఫోన్ ఇచ్చానంటేనే చదవమనే కదా అర్థం, ఒకటి గుర్తుపెట్టుకో, అతను ఎవరో నాకు తెలియదు, వాడికన్నా నువ్వే నాకు ముఖ్యం, చదువు అని అంటుంది అను.
నిజంగా ఫ్రెండ్షిప్ కావాలంటే నీ కళ్ళ ముందుకి రావచ్చు కదా అని అంటాడు సూర్య. నేనే కలవను మాట్లాడను అని అన్నాను అంటుంది అను. సరేలే జాగ్రత్త, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పు అని అంటాడు సూర్య. కార్తీక్ది ఇది చాటింగ్ లేదా చూస్తానుండు అని ఫోన్ మొత్తం చెక్ చేస్తాడు. ఆహా, నా నెంబర్ కూడా లేదు కార్తీక్ దగ్గర, ఇంకా చాటింగ్ ఎలా జరుగుతుంది చెప్పు మా ఇద్దరి మధ్య అని అంటుంది. ఏంటి అవునా, కార్తీక్ నీ దగ్గర నీ నెంబర్ లేకపోవడం ఏంటి అను. ప్లీజ్ సూర్య వదిలేయ్, నేను ఇప్పుడు ఏమి చెప్పాలనుకోవట్లేదు అంటుంది అను. అను ఏమైందో చెప్పొచ్చు కదా, నాకే కదా, నేను ఎవరికీ ఏమీ చెప్పను, నీ పర్సనల్ ఉంటే అది అడగను, ప్లీజ్ చెప్పురా. సరే ఈ విషయం నువ్వు ఎవరితో చెప్పనంటే చెప్తా, ముఖ్యంగా దివ్యకి అని అంటున్నాను. అలాగే అని దీని తర్వాత నేను ఏది చెప్తే అది నువ్వు చెయ్యాలి, ఆవేశంలో ఏది పడితే చేయకూడదు. అలాగే చెప్పు, నేను ఎవరితోనూ చెప్పను అంటాడు సూర్య. కార్తీక్ పెళ్ళయ్యేంత వరకు బాగున్నాడు సూర్య. ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళాకే అర్థమైంది నన్ను పెళ్లి చేసుకొని ఇష్టంతో కాదని. అత్తయ్య కార్తీక్కి నేను అసలు ఇష్టమే లేదు, నన్ను తిడుతూ కొడుతూ ఉండేవాళ్ళు. అంటే ఓ మరీ దారుణంగా కాదు, ఎప్పుడన్నా ఒకసారి. కానీ ఇంట్లో పనులన్నీ నేనే చెయ్యాలి. ఆ తర్వాత తెలిసింది కార్తీక్ నన్ను కోపంతో పెళ్లి చేసుకున్నాడు అని. కానీ ఎందుకను నేను నిన్ను మోసం చేసి ఇంకొక పెళ్లి చేసుకున్నానని, డబ్బు కోసమే అని ఇంట్లో మనీకి దూరంగా ఉంచాడు. అందుకే నేను తప్ప అందరూ ఇష్టం తనకి. కానీ కార్తీక్ చాలా మంచివాడు తెలుసా, దివ్యని ఎంత బాగా చూసుకుంటాడో, అలాగే మా నాన్నను ఎంత రెస్పెక్టబుల్గా చూస్తాడో తెలుసా. కార్తీక్కి అందరూ అంటే ఇష్టం. పిచ్చా అను నీకేమైనా? నేను తిడుతూ కొడుతూ ఉంటే ఇంట్లో ఉంచుకొని అడ్డమైన పనులు చేయిస్తూ ఇంత చేస్తూ ఉంటే వాడు మంచివాడంటావా? కానీ అలా ఇప్పుడు లేడు, చాలా మారాడు, నాతో నార్మల్గా మాట్లాడుతున్నాడు, బాగానే ఉన్నాడు. సూర్య లేదు నీకు పిచ్చి పట్టింది, పద ఇప్పుడే వెళ్ళి కార్తీక్తో నేను మాట్లాడతాను. కార్తీక్తో మాట్లాడి ఇప్పుడే నేను అక్కడి నుంచి తీసుకుని వచ్చేస్తాను. సూర్య ప్లీజ్ నేను చెప్పేది విను, కార్తీక్ చాలా మంచివాడు, అసలు నువ్వెందుకు రావడం అని అంటున్నాను. పిచ్చా, వాడొక వెధవ, పెళ్ళాన్ని కొట్టడం ఏంటి, నా అనుని కొట్టడం ఏంటి? అంటే నీ తలకు తగిలింది దెబ్బ కూడా కార్తీక్ కొట్టడం వల్లే జరిగిందా? నిజం చెప్పను. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, కార్తీక్ని తిడుతున్నావేంటి? సూర్య ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇంకా నీకు ఏమీ చెప్పను, వదిలేసే ఇదంతా అని చెప్పి అను తిడుతూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు అను నువ్వు? వాళ్ళు నిన్ను హింసిస్తున్నారని తెలిసి కూడా ఇంకా అక్కడే ఉంటాను అని అంటావా? నీకేమైనా పిచ్చా? నీకేం తక్కువే, లక్షల మంది క్యూ కడతారు నీకోసం. కానీ ఆ లక్షల మంది నాకొద్దు సూర్య, నాకు నా కార్తీకే కావాలి, నా కార్తీకే కావాలి.
ఇష్టపడుతున్నాను సూర్య. కార్తీక్ అంటే ప్రాణం. నువ్వు ఇప్పుడు నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చేస్తే దివ్య జీవితం పాడవుతుంది, లేదా నాన్న వాళ్ళతో గొడవ పడతాడు ఆలోచించింది ఇది వరకు అను. ఇప్పుడు అలా కాదు. కార్తీక్ చూడకుండా ఒక్కరోజు కూడా ఉండడం నా వల్ల కాదు. అతను లేకుండా బ్రతకటం నాకు చాలా కష్టం సూర్య. అసలు కార్తీక్ ఏ పొజిషన్లో ఉన్నాడు అనేది కూడా తెలియలేదు. అది తెలుసుకోవాలి. తను ఖచ్చితంగా ఎవరినో లవ్ చేశారు. ఆ అమ్మాయి తనని ఇలాగే మనీ విషయంలో మోసం చేసి వెళ్ళిపోయినట్టుంది. అందుకే కార్తీక్ ఇలా ఉన్నాడు. అంతేకాని తను చెడ్డవాడు కాదు. సూర్య చాలా మంచివాడు. సూర్యకి ఏం చెప్పాలో అర్థం కాదు. అలా వింటూ ఉంటాడు. అసలు ఎందుకు కార్తీక్ తప్పుపడుతున్నావు? నన్ను ప్రేమించావు కాబట్టి నీకు ఇంత కోపం వస్తుంది. నేను అర్థం చేసుకుంటాను. అయినా నువ్వు ఒక విషయం అర్థం చేసుకోవేందుకు తననే తప్పుపడుతున్నావు? తన ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే నన్ను ఇంకా ఎంత దారుణంగా టార్చర్ చేసేవాళ్ళు ఎవరికి తెలుసు? ఈ పాటికి చంపేసేవాళ్ళేమో అంటుంది అను. అను అని పెద్దగా అరుస్తాడు. వినడానికి నీకు అలా ఉంది. నిజంగా అలాంటివి ఏదైనా జరిగుంటే అప్పుడేంటి? అప్పుడు ఒప్పుకుంటాను కార్తీక్ చెడ్డవాడని, వెధవ అని. సూర్య ప్లీజ్ నా కార్తీక్ని ఏమనొద్దు. తను చాలా మంచివాడు. అన్నిటికన్నా ముఖ్యంగా కార్తీక్ ఇంతవరకు నాతో ఎప్పుడూ మిస్బిహేవ్ చేయలేదు సూర్య. పెళ్లి రోజు కానీ ఆ తర్వాతే ఈ రోజు వరకు నన్ను ఎప్పుడూ బలవంతం చేయలేదు. అసలు ఫస్ట్ నైట్ అని బలవంతం చేస్తే నా పరిస్థితి ఏంటని ఆలోచిస్తూ ఉన్నాను. టెన్షన్తో చచ్చిపోయాను. తనని టైం అడగలేను. ఏది తేల్చుకొని సందిగ్ధంలో ఉన్నాను నేను ఆ రోజు. కానీ ఆ రోజు నన్ను కార్తీక్ కొట్టాడు. నిజమే, కేవలం అది నాకు చిన్న దెబ్బే. అదే కాకుండా బలవంతం చేసుంటే మనిషిలాగే బ్రతుకున్నదాన్ని కాదేమో. నువ్వు ఒకరిని మోసం చేశావు. జీవితాంతం ఇలాగే నేను చిత్రవత చేస్తాను. నన్ను శారీరకంగా బలవంతం చేస్తుంటే అప్పుడు ఏం జరిగేది సూర్య? అవును, నన్ను 2-3 సార్లు కొట్టి ఉంటాడు. కానీ నేను బయటకు వెళ్తుంటే అనుమానంతో నా వెనుక తిరగలేదు. నేను జాబ్ చేస్తానంటే ఎక్కడా ఏంటని అడగలేదు. రేవతి పెళ్లి రోజు 15 లక్షలు తీసుకుంటే అది ఎవరికిచ్చావని కూడా నన్ను అందరి ముందు అనుమానించలేదు. అంత ఎందుకు, ఇప్పటి వరకు నేను ఎన్నిసార్లు కలిశాను, ఎప్పుడూ నన్ను అవమానించలేదు. ఎలా ఏదైనా జరిగుంటే నేను ఇప్పుడు దాకా ఉండగలిగేదాన్నా సూర్య? నాకు కార్తీక్ అంటే ఇష్టం. దేనికో తెలియదు కానీ ఇష్టం. మాటల్లో చెప్పలేనంత జీవితాంతం తనతో ఉండిపోవాలని ఉంది. ఇలాగే నన్ను తను యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నన్ను ఎప్పుడు ఇంట్లో నుంచి పంపించకని అడగాలనుంది సూర్య. ఒక్కరోజు నన్ను చూడకపోతే నువ్వు ఎంత బాధపడేవాడివో నాకు తెలుసు. అలాంటిది నేను నిన్ను వదిలేసిన తర్వాత ఎంత నరకం అనుభవించావో నాకు తెలుసు. నిజంగా నా మనసులో ఏముందో నేను తెలుసుకోకుండానే నీకు ఓకే చెప్పి ఎంత పెద్ద తప్పు చేశాను. నిన్ను వదిలేసి అంతకన్నా పెద్ద తప్పు చేశాను. దానికి నేను శిక్ష అనుభవించాలి కదా. అందుకే ఇప్పుడు ఇదంతా. కార్తీక్లో ఇప్పుడు చాలా చేంజ్ వచ్చింది. తను నన్ను యాక్సెప్ట్ చేయకపోయినా పర్లేదు సూర్య, ఫ్రెండ్ లాగా ఉన్నా చాలు. లైఫ్ టైం తనని చూస్తూ బ్రతికేస్తాను. నాకు అసలు పెద్ద పెద్ద కోరికలు ఏమీ లేవు, నీకు తెలుసు కదా. ప్లీజ్ కార్తీక్ మారుతాడు, నాకు ఆ నమ్మకం ఉంది. కార్తీక్ అంటే నీకు ఇంత ప్రేమ ఎప్పుడు పుట్టిందను? ఏదేమైనా కార్తీక్ చాలా అదృష్టవంతుడు అంటాడు సూర్య. అయినా ఆ రోజు నీ మాటలు వినకుండా బలవంతంగా నీ మెడలో తాళి కట్టి ఉండాల్సింది. ఇప్పుడు ఇలా అయ్యేదే కాదు. తప్పంతా నాదే అంటాడు సూర్య. అప్పుడు రోజు నిన్ను కొట్టేదాన్ని అంటుంది అను సరదాగా. హాయిగా భరించేవాణ్ణి. ప్రేమించిన వాళ్ళు కొడితే కూడా బాగుంటుందని నువ్వే చెప్తున్నావు అన్నమాట. అయితే అమ్మా తల్లి, నీతో నేను వేగలేనులే కానీ నీ కార్తీకే బెటర్, నీకు సైలెంట్గా చెప్పింది వింటావు అంటాడు. ప్లీజ్ సూర్య, నువ్వు కూడా మూవ్ ఆన్ అయిపో, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ప్లీజ్. పోనీ నేను చూడన ఒక అమ్మాయిని, ఎలాంటి అమ్మాయి కావాలో చెప్పు, నేను ఒక అమ్మాయిని వెతికి పెడతానంటుంది అను. అప్పుడు అక్కడికి వచ్చిన దివ్య, ఏంటి అమ్మాయి అంటున్నావు అక్క అని అంటుంది. సూర్య కోసం ఒక మంచి సంబంధం చూద్దామని అనుకుంటున్నాను దివ్య, నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పు. అవునా అక్క, నాకు తెలిసి ఎవరు లేరు అక్క, మీ ఆఫీసులో మౌని అంటావు కదా అక్క, బాగుంటుందా అని అడుగుతుంది దివ్య. ఏ భలే చెప్పావే సూర్య, మౌని చాలా బాగుంటుంది, నేను ఒకసారి మాట్లాడినా మీ ఇద్దరికి పరిచయం చేయనా అని అంటున్నాను. సూర్య దివ్య వైపు సీరియస్గా చూస్తాడు. దివ్య సైలెంట్ అవుతుంది. ఓ ఏంటి నా చెల్లెల్ని చూపుతూనే భయపెడుతున్నావు అని అంటుందను. హలో అను, అంత ఆత్రం ఏంటి, ఇప్పుడే కదా అంతా చెప్పావు, ఆలోచించుకొని మొత్తం సెట్ అయ్యాక అప్పుడు చేసుకుంటానంటాడు సూర్య. అనుకు అర్థమై సరే తిందాం దివ్య, నీకేం కావాలో చెప్పు అంటుంది. వద్దులే అక్క, ఇది ఇద్దరం షేర్ చేసుకుందాం, తెచ్చింది ఇద్దరు షేర్ చేసుకుంటుంటే అక్కర్లేదు, అది అను తింటుంది, నీకు కావాల్సింది నువ్వు చెప్పు, ఏదో ఒకటి, దేనికి ఏం కావాలంటే అది ఆర్డర్ చేస్తాను, నీ ఇష్టం, ఎందుకు దూరం చేసుకుంటున్నావు దివ్య అంటాడు సూర్య. దివ్య కావాల్సింది ఆర్డర్ చెప్తే అది వస్తుంది, ఆ తర్వాత అందరూ తింటారు. సరే నేను వెళ్తాను బాయ్ అని అను బయలుదేరబోతూ సూర్య నీతో మాట్లాడాలి, 1 మినిట్ ఉండవా అంటున్నాను. అది విన్న దివ్య అనుని హక్ చేసుకుని బాయ్ అక్క అని తన ఫ్లోర్కి వెళ్ళిపోతుంది. సూర్య ప్లీజ్ ఈ విషయాలు ఏవి దివ్యతో చెప్పొద్దు, అండ్ అలాగే నువ్వు కార్తీక్తో ఏ విషయమైనా మాట్లాడితే బాగోదని చెప్తుంది. అలాగే కాస్త దాన్ని చూసుకోరా, చూడు ఎలా అయిపోయిందో, ఇలా ఎప్పుడూ దివ్యని చూడలేదు నేను, దివ్య సంగతి నేను చూసుకుంటాను అండ్ నా సంగతి కూడా నేను చూసుకుంటాను, కార్తీక్ సంగతి మాత్రమే నువ్వు చూసుకో, ఇవేం ఆలోచించకని అంటాడు సూర్య. సూర్య ఒకటి అడగనా, ఆర్డర్ వై నవ్వుకొని, నిజంగానే నా గురించి ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావా, నేను ఇంకా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నానా? అను వాయిస్ చాలా చిన్నగా వస్తుంది. అను, ఏ రోజైతే నీ పెళ్ళి అయిపోయిందో ఆ తర్వాత నుంచి నిన్ను నేను నా మనసులో నుంచి తీసేశాననే అబద్ధం నేను చెప్పను, నువ్వు ఎప్పటికీ నా ఫస్ట్ లవ్ అను, నిన్ను నేను ప్రాణం పోయేంత వరకు మర్చిపోను, కానీ ప్రేమలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉండే ఆ ఫీలింగ్స్ ఇప్పుడు నీ మీద అంతగా లేవు, ఎందుకంటే ఇదంతా నీకు అసలు ఇష్టం ఉండదు, నీకు ఇష్టం లేదని నా ప్రాణం కూడా తీసుకోలేదు, అందుకే నేను మారిపోయాను, కానీ నిన్ను దూరం చేసుకున్నాననే బాధ మాత్రం నాకు ఎప్పటికీ పోదు, అలా అని నేను ఇక్కడే ఆగిపోనులే మనసులో, నాకు తెలుసు నేను అలా ఆగిపోతే నువ్వు ఇలాగే ఉండిపోతావు అను, కానీ నాకు చాలా టైం కావాలి, అప్పుడు కూడా నువ్వు చెప్పిన వాళ్ళని నేను పెళ్లి చేసుకుంటా, ఓకేనా? నువ్వు నా గురించి మాత్రం ఆలోచించి బాధపడకు, చాలా చాలా thanks, ఒకసారి హక్ చేసుకోవచ్చా? నువ్వేం ఫీల్ అవ్వవు కదా, నువ్వు నా దగ్గర దేనికైనా పర్మిషన్ తీసుకుంటే నేను అస్సలు ఊరుకోనను. అది కాదు సూర్య, నీకు ఇబ్బంది అంటే వద్దు అంటుంది. ఆహా లేదు అంటాడు. ఒక్కసారిగా అను సూర్యని హక్ చేసుకుని సారీ చాలా బాధ పెట్టినందుకు, కానీ నీకు చాలా మంచి జీవితాన్ని ఇస్తాను ప్రామిస్, ఒక మంచి అమ్మాయిని వెతికి పెడతాను నీకోసం అంటుంది. అను సూర్యని వదిలి సరే వెళ్తాను, సారీ వెళ్ళొస్తానంటుంది. అను వెళ్ళిన వైపే చూస్తాడు సూర్య. ఎంత మంచి దానివి నువ్వు, అసలు నిన్ను కొట్టిన వాడిని నువ్వెలా ప్రేమించావే?
ఎలాగైనా కార్తీక్ మారతాడనే నమ్మకం నాకు కూడా ఉంది. అను, నీ ప్రేమకు ఎవరైనా బానిసైపోతారు. చూద్దాంలే ఈ కార్తీక్ ఎప్పుడు మారతాడో. కానీ బ్రదర్ లక్కీ ఫెలో, నువ్వు మాత్రం అను బంగారం అనుకుంటాడు. ఇంకా అను ఆఫీస్కి వెళ్ళి తన వర్క్ చేసుకుంటుంది. తర్వాత మధుతో కలిసి ఇద్దరు బస్సు ఎక్కుతారు. కిరణ్ ఫోన్ చూసేసరికి మధు ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ కిరణ్ ఏం చేస్తున్నావు అని మాట్లాడుతూ ఉంటే, నీకు గుడ్ న్యూస్ మధు, అమ్మ నాన్న ఇంట్లో పెళ్లి ఒప్పుకున్నారు అని అంటాడు. నిజంగానా? అత్తయ్య వాళ్ళు నన్ను ఒప్పుకున్నారా? నిజంగానా కిరణ్ అని మధు కలలో ఆల్మోస్ట్ నీళ్ళు వచ్చేస్తాయి. ఓ my God, నాకు చాలా ఆనందంగా ఉంది అంటుంది మధు. చాలా thanks Kiran, ఈరోజు చాలా మంచి న్యూస్ చెప్పావు, I love you అంటుంది. పక్కనే ఉన్న అనుకి అంతా అర్థమవుతుంది. అమ్మయ్య thanks దేవుడా, మధు విషయంలో అంతా మంచి జరుగుతుంది, త్వరలోనే వీళ్ళ పెళ్లి కూడా జరిగేలా చూడు స్వామి అని అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళిద్దరు చాలా సంతోషంగా మాట్లాడుకుంటుంటే అను ఆ విషయం దివ్యకి మెసేజ్లు చెప్తుంది. దివ్య కూడా అవునా అక్క సూపర్ అంటుంది. ఇంకా ఫోన్ పెట్టేసిన మధు వాళ్ళ స్టాఫ్ బస్సు దిగిన తర్వాత అనుని చుట్టూ తిప్పేస్తూ, అను కిరణ్ వాళ్ళ పేరెంట్స్ మా పెళ్ళికి ఒప్పుకున్నారంట, వాళ్ళే వచ్చి తాంబూలం ఇచ్చి వెళ్తామన్నారని ఆనందంగా చెప్తుంది. అవును నిజంగా చాలా సంతోషంగా ఉంది, నీ ముఖం చూడు ఎలా వెలిగిపోతుందో, ఇన్ని రోజులకి నీ కల నిజమవుతుంది, ఇక నుంచి నువ్వు చాలా హ్యాపీగా ఉంటావు మధు, నాకు అనిపిస్తుంది నీ జీవితం అంటుంది అను. తాంబూలాలకి వాళ్ళు వచ్చినప్పుడు ఆశ్రమంలో ఉంటే బాగోదేమో, పోనీ మా ఇంట్లో చేస్తే నాన్న సంగతి తెలిసిందే కదా, ఆయన అసలు ఒప్పుకోడు, పోనీ మావిని అడిగితే అడిగి చూద్దాం, అడిగిన తర్వాత మధుకు చెప్దామని అనుకుని సరే ఇంక నేను వెళ్తాను మధు అంటున్నాను. సరే అను బాయ్, జాగ్రత్తగా మెసేజ్ చేయని అంటుంది. ఈరోజు మాత్రమే చాలా ప్రశాంతంగా పడుకుంటానంటుంది మధు. అలాగే బాయ్ అంటున్నాను. అను ఇంటికి వెళ్ళిన మధు గురించి ఆలోచిస్తూ చాలా కష్టపడింది. ఎలాగైతేనే చివరికి తన ప్రేమను దక్కించుకుంది. సూపర్, వాళ్ళిద్దరు పెళ్ళంటే నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని అనుకుంటుంది. ఇంకా అన్ని పనులు అయిపోయి భోజనానికి అన్ని సర్దే సుమిత్ర గారి రూమ్కి వెళ్ళి అను చిన్నగా స్టార్ట్ చేసి, మావయ్య అత్తయ్య మిమ్మల్ని ఒక విషయం అడగాలని అంటుంది. అది మావయ్య, మా ఫ్రెండ్ మధు ఉంది, అనాథాశ్రమంలో ఉంటుందని చెప్పాను కదా, తను కిరణ్ అనే అబ్బాయిని లవ్ చేస్తోంది. ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఇప్పటిదాకా ఒప్పుకోలేదు, ఇప్పుడే ఒప్పుకున్నారు. వాళ్ళు తాంబూలాలు తీసుకోవడానికి వస్తారంట. ఆశ్రమంలో ఇదంతా పెడితే బాగోదు కదా, మీరు ఒప్పుకుంటే వాళ్ళని ఇక్కడికే రమ్మందామని అనుకుంటున్నాను. అంటే మీకు ఇష్టమైతేనే, లేదంటే నేనేం చెప్పను. అంటే మనకు పెద్ద ఖర్చులే ఉండవు, వాళ్ళు వచ్చి బట్టలు పెట్టి వెళ్ళిపోతారు. మీరు మధుకి అంటూ మధు తరపున ఉండాలని అడుగుతున్నాను, మీకు ఇష్టమైతేనే అంటున్నాను. వెంటనే సుమిత్ర గారు, మీ ఫ్రెండ్ అంటున్నావు కదా, అలాగే రమ్మను, తన పక్కనే ఉండి మధు తరపున మేమిద్దరం తాంబూలం తీసుకుంటామంటారు. సుమిత్ర గారి దగ్గర నుంచి అటువంటి సమాధానం విన్న అను ఒక్కసారిగా షాక్ అయి వెళ్ళి సుమిత్ర గారిని హక్ చేసుకొని చాలా చాలా thanks అత్తయ్య అంటుంది. ఇప్పుడే నేను వెళ్ళి ఈ విషయం మధుకు చెప్తానని గబగబా వెళ్ళి మధుకి కాల్ చేసి, మధు నువ్వేం కంగారు పడకు, రేపు అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వస్తే వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చేయి, అత్తయ్య మావయ్య ఆ తాంబూలాలు ఇక్కడే మార్చుకుందామన్నారు, ఇంకేం ఇబ్బంది లేదు, అన్నీ ఇక్కడే చేద్దాం మనం, నువ్వేం కంగారు పడకని అంటున్నాను. మధు ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావు, అలా ఏం వద్దులే అంటుంది. నేను చెప్పించేయి, వాళ్ళు ఒప్పుకున్నారు, నువ్వు వచ్చి తీరాలి, కిరణ్ అన్నయ్య కూడా ఫోన్ చేసి చెప్పు, అర్థమైందా అంటుంది. I love you, I love you Anu అంటుంది మధు. ఇప్పటిదాకా నేను ఒంటరిగానే అనుకున్నాను, ఏ కష్టం రాకుండా చూసుకోవడానికి దేవుడు నిన్ను నాకు పంపాడు, చాలా చాలా thanks అను అంటుంది. ఏయ్ thanks చెప్పి నన్ను దూరం చేయొద్దు, నీకు ఎప్పుడు ఏ హెల్ప్ కావాలన్నా నేనున్నాను, ఓకేనా, సరే బాయ్ అని కాల్ కట్ చేసి వెళ్ళి కార్తీక్ చెప్పాలని వెతుకుతుంది.
కార్తీక్ బాల్కనీలో ఉంటే అక్కడికి వెళ్ళి కార్తీక్ని హగ్ చేసుకొని, కార్తీక్ నీకు ఈ విషయం తెలుసా, మధు వాళ్ళ పెళ్ళికి కిరణ్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో అందరూ ఒప్పుకున్నారంట. వాళ్ళు వచ్చి తాంబూలం ఇచ్చేటప్పుడు అది అంతా అక్కడే చేద్దామని నేను అత్తయ్య వాళ్ళని అడిగాను. అత్తయ్య కూడా ఒప్పుకుంది. చాలా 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 thanks Karthik, పెళ్ళి ఆశ్రమంలోనే చేస్తాం. అత్తయ్యకి చాలా thanks చెప్పుకోవాలి. నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందంటుంది మధు. చాలా రోజుల తర్వాత ఇంత హ్యాపీగా ఉందని కార్తీక్ని హగ్ చేసుకున్న విషయమే మర్చిపోయి ఇదంతా చెప్పుకుంటూ పోతుంది. కార్తీక్ అసలు వదలదు. కార్తీక్ కూడా వదలమని అనడు, కానీ ఫుల్ షాక్ అవుతాడు. ఏంటిది అను ఏనా? ఇంకా అను దూరం జరిగేసరికి కార్తీక్ ఈ విషయం అందరితో చెప్పాలని వెళ్ళిపోతుంది. చాలా రోజుల తర్వాత ఆనందంగా ఉన్న అను ఫేస్ని చూసి కార్తీక్ కళ్ళల్లో కూడా చాలా సంతోషం కనిపిస్తుంది. ఏంటి కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.